Hi viewers, Chiranjeevi మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిన్నవాడికి సంబంధించిన సినిమా హిట్ అయినా అభినందిస్తాడు, పెద్దవాడికి సంబంధించిన సినిమా హిట్ అయినా అభినందిస్తాడు. నిజంగా చిరంజీవి కొన్ని కొన్ని విషయాలు నచ్చుతాడు నాకు. ఈరోజు మన Prabhas సంబంధించి Salaar క్రియేట్ చేసిన రికార్డుల దెబ్బకి my dear Deva box office తగలబెట్టేస్తున్నావు అని చెప్పేసి తనదైన స్టైల్లో ట్వీట్ చేశారు. Prabhasని, Prashanth Neelని, Salaar టీంని మొత్తం అభినందించారు. కారణం, ఓచ కోత కలెక్షన్లకు సంబంధించి ఇండియాలో ఫస్ట్ డే కలెక్షన్స్ వైజ్ చూస్తే ఇప్పటి వరకు లియో నూట నలభై కోట్లు, ఆదిపురుష్ నూట నలభై కోట్లు అట. ఇప్పుడు ఆ ప్లేస్ ఇప్పుడు భర్తీ చేసిన Salaar నూట డెబ్బై ఐదు కోట్లు. So world wide, not only India, sorry, మన ఇండియాలో రిలీజ్ అయిన సినిమాలలో వరల్డ్ వైడ్ కలెక్షన్స్ ఇప్పుడు నేను చెప్పింది నూట డెబ్బై ఐదు కోట్లు ప్రపంచవ్యాప్తంగా Salaar ఫస్ట్ డే కలెక్షన్స్. శనివారం ఆదివారం పీక్స్, ఇంకా మొత్తం ఆదివారం అయితే టికెట్లు మొత్తం ఫుల్ అయిపోయాయట. రికార్డులు, బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలు కొడుతున్నాడు మన Prabhas. సినిమాల క్యారెక్టర్ దేవా కదా, సో తగలబెట్టేసని చెప్పి మన చిరంజీవి అన్నాడు. తర్వాత నార్త్లో అవునన్నా కాదన్నా బాలీవుడ్ వాళ్ళదే హవా. ప్రజెంట్ షారూఖ్ ఖాన్కి సంబంధించి డుంకియో డంకియో సినిమా ఉంది. Salaarకి ముందు రోజు రిలీజ్ అయింది అది. ఆ రోజు ఒక ముప్పై కోట్లు అంత వచ్చింది. నెక్స్ట్ రోజు Salaar ఉన్నప్పటికీ అంత ఇటు వచ్చి ఆ సినిమాకి అంత ఇంట్రెస్ట్ చూపలే. మధ్యాహ్నం సాయంత్రం కూడా ఏకంగా కొన్ని చోట్ల అసలు ఎత్తేసి Salaar ఆడించారట. దిల్వాలే దుల్హనియా లేజాగానే కాజల్ షారూఖ్ ఖాన్ సినిమా ఉండే, అది మరాఠా మందిర్ అని చెప్పేసి ఒక థియేటర్ అట. దానిలో పది సంవత్సరాలు పైబడి ఆడుతూనే ఉందట, ఆడుతూనే ఉంది. ఆ పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత వేరే ఏ సినిమా మనకు తెలియదు, కానీ ఎక్కువ షారూఖ్ ఖాన్ సినిమాలు ఆడతాయట అందులో. మొన్న ఆ డంకే డుంకే సినిమా వేశారు అందులో. బట్ ఇప్పుడు జనాలు రావట్లేదని చెప్పేసి దాన్ని తీసి ఏకం Salaarని వేశారట. ఇలా నార్త్లో ఏబీ సెంటర్లను తీసి అది ఓకే పక్కన ఉంచుతాం. పల్లెటూరుల్లో ఉండే థియేటర్లో కూడా ఈ షారూఖ్ ఖాన్ సినిమా తీసి ఇప్పుడు Salaar వేస్తూ ఉన్నారట. అంటే భారతదేశ వ్యాప్తంగా కూడా హీరో కటౌట్ అంటే Prabhas అనేలా చేశాడు. మాస్ అంటే తెలుగు వాళ్ళ తర్వాత అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ చేశాడు. ఈ ప్రశాంత్ నీల్ ఆ కేజీఎఫ్తో ఏవైతే రికార్డులు క్రియేట్ చేశాడో, మన రాజమౌళి బాహుబలితో ఏవైతే రికార్డులు క్రియేట్ చేశారో, ఇప్పుడు అవన్నీ కూడా ఈ Salaar ఓవర్కమ్ చేయబోతుందని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి మన Prabhas ఊరించి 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 మొత్తానికి ఊరమా సినిమాతో బాక్స్ ఆఫీస్ని ఉరకలెత్తిస్తా ఉన్నాడు. మన చిరంజీవి స్టైల్లో చెప్పాలంటే బాక్స్ ఆఫీస్ని తగలబెట్టేస్తా ఉన్నాడు.